నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ పదిహేను సోమవారం ఫ్రెండ్స్. టైం అయితే పది అవుతుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. పొద్దున్న వద్దాం అనుకున్నా కానీ లెగలేకపోయినామాట, నిద్ర సరిపోక కళ్ళు మంటలు వచ్చి మళ్ళా పడుకుని పోయా. తొమ్మిదింటికి బుకింగ్ వచ్చింది కానీ వేరే ఫోన్ మాట్లాడుతామంటే ఆ బుకింగ్ క్యాన్సిల్ చేశారు. అంటే సిమ్ వన్ నుంచి ఫోన్ మాట్లాడుతున్నా, సిమ్ టూకి ఓలాకి ఇచ్చిన రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నమాట. ఆ నెంబర్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆ బుకింగ్ క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. తర్వాత ఇంకా బుకింగ్లు అంటూ ఏం పడలేదు. వెయిట్ చేస్తున్నాను నన్నులో ఒక పది నిమిషాలు చూసి, పది నిమిషాలు పాపండి చూసి ఇంకా సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. పదింటికి ఇప్పుడే ఎండ అదిరిపోతుంది. అయినా మన డ్యూటీ మనం చేయాలి కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్. బుకింగ్ ఫస్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో మీకు చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, టైం అయితే తొమ్మిది యాభై ఏడు అయితే అయింది. మనం నున్నలో ఉన్నాం. rapido ఆన్ చేసా, ఏం పడలేదు. ఓలా కూడా ఆన్లోనే ఉంది, ఏం పడలేదు. కానీ పది దాటితే ఇంకా బుకింగ్లు పడడం కష్టం. ఎక్కువసేపు చూడకుండా పదే పది నిమిషాలు చూసి అయితే వెళ్ళిపోదాం. పదింబావు దాకా, లేకపోతే పదింబావు దాకా చూసి వెళ్ళిపోదాం సిటీలోకి. ఇంకా చూపిస్తా మీకు ఫస్ట్ బుకింగ్ దేంట్లో పడింది అన్నది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఓలాలో పుష్ప హోటల్ దగ్గరికి వచ్చింది. ఇప్పుడే దింపా. నూట ఎనభై ఆరు రూపాయలు అయితే బిల్లు వచ్చింది. టైం అయితే పది యాభై అయితే అయింది. చూడండి, కస్టమర్ దింపా ఇప్పుడే. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. rapido కూడా ఆన్ చేద్దాం. మొత్తానికి కిరాయి వేసుకొని వచ్చి అటు నుంచి ఖాళీగా రాకుండా చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఓలా బుకింగ్ పడింది. ఇప్పుడే దింపానమాట. ఎంత వచ్చిందంటే అరవై ఆరు రూపాయలు. గంట తర్వాత ఈ బుకింగ్ పడింది. దీనికి ముందు నూట ఇరవై రూపాయలు మామూలు కిరాయి అయితే తోలా. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుద్దో. బుకింగ్ వేస్తే బాగా డల్గా ఉన్నాయి బుకింగ్స్. ఎండ అయితే ఫుల్గా ఉంది. చూడండి, ఎండ కూడా ముప్పై ఏడు డిగ్రీలు ఉంది, ఎక్కువే ఉంది ఇంకా, ఇది అలా చూపిస్తుంది. కానీ చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఐదు ఏడు అయితే అయింది. మనకి బుకింగ్స్ ఇవాళ చాలా అంటే చాలా డల్గా ఉన్నాయి. నేను ఒక నార్మల్ కిరాయిలో మూడు నాలుగు కిరాయిలు వేసాను వేసాను అనమాట. బెంజ్ సర్కిల్ నుంచి నిడమానూరు ఊర్లోకి వస్తే నూట యాభై రెండు రూపాయలు వచ్చింది. కస్టమర్ని ఇప్పుడే దింపా అనమాట. తర్వాత దీనికి ముందు rapido బుకింగ్ ఒకటి వేసా, వంద రూపాయల బుకింగ్ చూపిస్తా చూడండి. ఇదిగోండి, వంద రూపాయల బుకింగ్ ఒకటి వేసా అనమాట. ఇది ఎన్ని కిలోమీటర్ అంటే ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఐదు కిలోమీటర్ ట్రావెల్ చేస్తే వంద రూపాయలు వచ్చింది. ర్యాపిడోలో ఒకటి, ఓలాలో ఒక మూడు బుకింగ్లు వేసినట్టున్నా, మూడు బుకింగ్లు వేసాం ఓలాలో. ఇదిగోండి మూడు బుకింగ్లు. మామూలు కిరాయిలు ఇదిగోండి, ఇది మామూలు కిరాయిలు మనం తోలింది. బుకింగ్స్ అయితే చాలా డల్లుగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు. మధ్యాహ్నం భోజనం కూడా చేయాల. తాడేపల్లి ఒంటి గంటకు తాడేపల్లి కిరాయికి వెళ్ళి ఇరుక్కుపోయాటు గంటన్నర దాకా ఏం పడలేదు. భోజనం చేద్దామంటేనే అక్కడ మంచి హోటల్స్ ఏం లేవు. ఈరోజు లేటుగా వచ్చినందుకు కట్టె కాలిపోయింది, కడుపు కాలిపోయింది అనమాట. టిఫిన్ చేద్దాం అని చెప్పేసి ఇంక ఇప్పుడు నిడమానూరు ఇటు వచ్చా. ఊర్లోకి వెళ్ళిపోయి టిఫిన్ చేద్దాం కాబట్టి వెళ్ళిపోయి. బుకింగ్స్ అయితే చాలా డల్గా ఉన్నాయి. మధ్యాహ్నం ఇంటికి కూడా వెళ్ళలేదు. చూపిస్తా ఫ్రెండ్స్ నైట్కి ఎంత అవుతుంది మన ఎర్నింగ్స్ అనేది. సూర్యుడి పడుతున్నాడు కరెక్ట్గా, అందుకనే బ్రైట్నెస్ రావట్లేదు, అందుకే చెయ్యి అడ్డం పెట్టా. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎనికేపాడు నుంచి చుట్టుకుంట సిగ్నల్ పక్కన సందులోకి పడింది. నూట అరవై ఆరు రూపాయలు అయితే బిల్లు వచ్చింది. ఇప్పుడే దింపాను అనమాట. నిడమానూరులో ఏం పడలా, ఎనికేపాడు నుంచి వచ్చిందనమాట. ఇప్పుడే కస్టమర్ దింపా. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. టైం అయితే ఆరు అయింది. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ర్యాపిడో బుకింగ్ వచ్చింది లలితా జ్యువెలరీ రోడ్లోంచి భవానీపురం శివాలయం సెంటర్ దగ్గరికి. ఇప్పుడే దింపా. నూట అరవై ఐదు అయితే బిల్లు వచ్చింది. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూపిస్తా మీకు. గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే ఎనిమిది నాలుగు నిమిషాలు అయితే అయింది. బుకింగ్స్ అయితే ఏం పడతలేదు. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోదాని చెప్పేసి వచ్చేసాను. అలా ఆల్మోస్ట్ పవర్ గ్రిడ్ దగ్గరలో ఉన్నా. ఇదిగో చూడండి, పవర్ గ్రిడ్కి నున్నకి మధ్యలో ఉన్నా అనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నా. మనకి ర్యాపిడోలో ఎన్ని బుకింగ్స్ కరెక్ట్గా మూడు బుకింగ్లు అయితే కంప్లీట్ చేసాం. మూడు బుకింగ్లకి నాలుగు వందల ముప్పై ఒకటి అయితే వచ్చింది. ఇప్పుడు టోటల్ అయితే ఫ్రెండ్స్, భవానీపురంలో ఇందాక బుకింగ్ దింపాను కదా, ఆ భవానీపురం నుంచి మనకి ఎస్ఆర్ఆర్ కాలేజ్ దగ్గరికి నూట ఎనభై రూపాయలు మామూలు కిరాయి అయితే పడింది. ప్లస్ నూట ఎనభై ఈ మామూలు కిరాయిలు అన్నమాట మన పొద్దు నుంచి తోలిని. ర్యాపిడోలో వచ్చి నాలుగు ముప్పై ఒకటి. ఇది ఆపేద్దాం. నాలుగు నాలుగు ముప్పై ఒకటి ప్లస్ ఓలాలో వచ్చి, ఈ ఓలాలో ఇప్పుడు కూడా మార్చలేదు. మూడు బుకింగ్లు వేసాను దీంట్లో కూడా. ఎంత అమౌంట్ అని చూపిస్తా. ఇదిగోండి friends, one forty six sixty two one seventy nine one forty six ప్లస్ ఒక సిక్స్టీ నైన్ ఒకటి one seventy nine one seventy nine. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్ పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అయింది. ఉదయం తొమ్మిదింటికి బయటకు వచ్చా, పదింటికి బోని అయింది, పదిన్నర కిరాయి దింపా. సరే పది వేసుకుని టైం పదింటికాంచి నైట్ ఎనిమిదింటి వరకు అంటే ఎన్ని గంటలు, ఎనిమిది రెండు పది గంటలు కష్టపడితే మనకి ఇది అయింది. ఇందులోంచి గ్యాస్కి ఒక మెయింటెనెన్స్ ఉంటుంది కదా, గ్యాస్కి అయితే మూడు వందలు మైనస్ అద్దె ఒక మూడు వందలు. ఇది ఫ్రెండ్స్ మనకి వెయ్యి డెబ్బై ఐదు అయితే మిగిలింది. మూడు వందల గ్యాస్ ఎందుకైందంటే నేను తాడేపల్లి వెళ్ళాను కదా, తాడేపల్లి కిరాయికి వెళ్ళి మళ్ళీ అటు నుంచి కేఎల్ ఖాళీకి వెళ్ళి అక్కడ గంటన్నర కూర్చొని ఏం పడకపోతే మళ్ళీ తాడేపల్లి ఖాళీకి వచ్చా. మళ్ళీ అక్కడ విజయవాడలోకి వచ్చిన తర్వాత కూడా అటు ఇటు అటు బందర్ రోడ్డు అటు ఇటు తిరిగా అన్నమాట. గ్యాస్ బాగానే అయింది. అది ఫ్రెండ్స్ మనకి మొత్తం ఓవరాల్గా వెయ్యి డెబ్బై ఐదు అయితే మిగిలింది పది గంటలు కష్టపడితే. పొద్దున్నే రానందుకు నాకు పనిష్మెంట్ అనమాట. కళ్ళు మం మండిపోతున్నాయి బాగా, అసలుకి చెమటలు పట్టేసి ఒళ్ళంతా చిరాకు చిరాకుగా ఉంది. నాకు ఉండబుద్ధి కాక వచ్చేసాక రేపు పొద్దున్నే ఎర్లీగా నాలుగు గంటలకు వచ్చేద్దాం అని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా రేపు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఎవరైనా సరే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఏమైనా డౌట్లు ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thanks for watching. Good night all.